అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
వైసీపీ అధినేత వైఎస్ జగన్ కు బాబు మార్క్ రాజకీయం ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. ఏపీ అసెంబ్లీలో ప్రతిపక్ష పాత్ర నుంచి వైసీపీని పక్కకు తప్పించడానికి CM chandrababu భారీ స్కెచ్ వేశారు. దీంతో వైసీపీ ఎమ్మెల్యేలకు ఏం చేయాలో పాలుపోవడం లేదంట. ఇంతకు chandrababu వ్యూహం ఏంటి? వైసీపీ ఎందుకు ఈ విషయంలో ఆందోళన చెందుతోంది?
ఏపీ సీఎం నారా chandrababu నాయుడిని రాజకీయాల్లో అపర చాణక్యుడిలా చెప్పుకుంటారు. 40 ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉన్న chandrababu వేసే వ్యూహ ప్రతివ్యూహాలు, ఎత్తుకు పై ఎత్తులు అంచనా వేయడం ప్రత్యర్థి పార్టీలకు అంత త్వరగా అర్థం కాదు. 23 సీట్లకే పరిమితమైన పార్టీని పొత్తులతో మరింత ఎత్తుకు తీసుకెళ్లిన ఘనత chandrababuదే. అలాంటి chandrababu ఇప్పుడు అసెంబ్లీ వేదికగా వేస్తున్న ఎత్తులను అర్థం చేసుకోవడంపై వైసీపీ అధినేత జగన్ విఫలమవుతున్నట్లే కనిపిస్తోంది. అసెంబ్లీలో ప్రతిపక్ష పాత్ర కూడా వైసీపీ నుంచి లాగేసుకునేలా chandrababu సరికొత్త వ్యూహానికి తెరతీశారు. chandrababu స్కెచ్ చూసి ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు ఆందోళనకు గురవుతున్నారు. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావద్దని జగన్ తీసుకున్న నిర్ణయం ఎంత తప్పో ఇప్పుడు వారికి అనుభవంలోకి వస్తోందట. chandrababu మార్క్ రాజకీయాలు ఎవరికీ అంత త్వరగా అర్థం కావు. ప్రత్యర్థి పార్టీకి అవకాశం ఇవ్వకుండా వ్యూహాలు పన్నడంలో chandrababu దిట్ట. ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ దూరంగా ఉండడంతో ప్రతిపక్ష పాత్ర కూడా తామే పోషించాలని chandrababu నిర్ణయించారట. తనకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే సభకు వస్తానని భీష్మించుకుని కూర్చున్న జగన్కు chandrababu మార్క్ రాజకీయం పెద్ద షాక్ ఇచ్చిందని చెప్పవచ్చు. వైసీపీ నేత జగన్ డిమాండ్లకు తలొగ్గకుండా chandrababu రచించిన వ్యూహం ఇప్పుడు వైసీపీని ఇరుకున పెట్టిందనే చర్చ జరుగుతోంది. chandrababu ఇలాంటి స్టెప్ తీసుకుంటారని ys jagan కూడా ఊహించి ఉండరని, అనవసరంగా ప్రతిపక్ష పాత్రను వదులుకున్నామని వైసీపీలో చర్చ జరుగుతోందట. వైసీపీ ఎమ్మెల్యేలు సభకు రాకపోవడంతో స్వపక్ష ఎమ్మెల్యేలతోనే ప్రజల తరపున గలం వినిపించేలా chandrababu ప్లాన్ చేశారు. ప్రజా సమస్యలపై మన ఎమ్మెల్యేలతోనే ప్రశ్నలు వేయించి మంత్రులతో సమాధానం చెప్పించాలని chandrababu స్కెచ్ గీశారు. అంటే స్వపక్ష ఎమ్మెల్యేలతోనే ప్రతిపక్ష పాత్ర పోషించేలా ప్లాన్ రూపొందించి వైసీపీని గట్టిగానే దెబ్బతీశారు chandrababu. దీంతో ఇప్పుడు వైసీపీ డైలమాలో పడిందట. అసెంబ్లీలో వైసీపీ మాట్లాడాల్సిన అంశాలు కూడా టీడీపీ ఎమ్మెల్యేలే మాట్లాడుతూ మీడియాలో మైలేజ్ సాధిస్తున్నారట.
గత కొన్ని రోజులుగా సాగిన సమావేశాల తీరును పరిశీలిస్తే క్షేత్రస్థాయిలోని ప్రజా సమస్యలను టీడీపీ ఎమ్మెల్యేలే సభ దృష్టికి తీసుకొని వస్తున్నారు. ఆ వెంటనే మంత్రుల నుంచి సానుకూల స్పందన వస్తూ ఉండడంతో టీడీపీకి మైలేజ్ ఎక్కడికో చేరిపోతోంది. అదే సమయంలో ఛాన్స్ మిస్ చేసుకున్న వైసీపీ ఎమ్మెల్యేలు మాత్రం సభకు వెళ్లకుండా తప్పు చేస్తున్నామని మదనపడుతున్నారట.
4 108 ambulance services అధ్యక్ష. ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చింది అధ్యక్ష, గోల్డెన్ అవర్ యొక్క ప్రాముఖ్యత. బట్ ఇక్కడ 34 లక్షల కేసుల్లో 17 లక్షల చిల్లర కేసులు గోల్డెన్ అవర్ దాటిపోయినాయి అని అంటే ఇంకా అంతకంటే ఇంకేం చెప్పాలా అని చెప్పేసి, దీంట్లోనే ఆ యాక్సిడెంట్ అయిన స్పాట్లో అంబులెన్స్ వాళ్ళు నిర్లక్ష్యం, టైం వేస్ట్ చేయడం వల్ల ఆ పేషెంట్కి ప్రమాదం ఒకటి దగ్గర నుంచి ఈ అంబులెన్స్ ఆ పేషెంట్ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఇంకొక ఎమర్జెన్సీ కాల్కి లేట్ అయ్యే అవకాశం కూడా వీళ్ళు కల్పించినారు అని చెప్పేసి ఇచ్చిన రిపోర్ట్ అధ్యక్ష. ఇది 67.81% పేషెంట్స్ టైంకి రీచ్ కాలేకపోయినారని చెప్పి వాళ్ళు 21-23 సంవత్సరంలో ఇచ్చిన రిపోర్ట్ అధ్యక్ష.
సభలో ప్రశ్నలు మనమే వేద్దాం, సమాధానాలు మనమే చెబుదాం, ప్రజా సమస్యలకు పరిష్కారం కూడా చూపెడదామంటూ కొత్త రాజకీయానికి chandrababu తెరతీయడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. క్షేత్రస్థాయిలో ప్రజలు పడుతున్న ఇబ్బందులు, సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించే విధంగా కొంతమంది ఎమ్మెల్యేలకు chandrababu ఇప్పటికే బాధ్యతలు అప్పగించారట. ప్రజా సంక్షేమం కోసం తాము ఏం చేయాలనుకుంటున్నామో చెబుతూనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందనే విషయాలను కూడా ప్రస్తావిస్తున్నారు. ఇలా అన్ని విషయాలపై సభలోనే ప్రశ్నలు సంధిస్తూ ప్రతిపక్ష రోల్ను కూడా టీడీపీ సమర్థవంతంగా పోషిస్తోంది. వైసీపీ సభ్యులు సభలో ఉంటే ఎలా ప్రశ్నలు అడుగుతారో అదేవిధంగా టీడీపీ ఎమ్మెల్యేలు ప్రశ్నలు అడుగుతున్నారు. గత 2 రోజులుగా సభలో ఈ తరహా మార్పు కనిపిస్తోంది.
ఈ అన్అటెండెడ్ మెడికల్ ఎమర్జెన్సీస్ 3,45,00,000 పెనాల్టీలు వేయడం జరిగింది. షార్ట్ ఫాల్ ఎమర్జెన్సీ ట్రాన్స్పోర్ట్లో 11,86,00,000 వేయడం జరిగింది. దాంట్లో వివరాలన్నీ పొందుపరచడం జరిగింది అధ్యక్ష. అయితే ఇక్కడ సమయం 2020 నాటికి ఆన్ రోడ్ వెహికల్ 725 ఉంటే 98, 99% టార్గెట్ రీచ్ అయినట్టు ఉంది అధ్యక్ష. 22 వచ్చేసరికి అది 89%కి పడిపోయింది. 23 వచ్చేసరికి అది కాస్త 88% వెహికల్ మాత్రమే ఆన్ రోడ్లో ఉన్నాయన్న విషయం ఇక్కడ మనకు అర్థమవుతుంది అధ్యక్ష. ఆ సమయాన్ని తగ్గించి కాల్ వచ్చిన సమయం కాకుండా అంబులెన్స్ బయలుదేరే సమయాన్ని తీసుకున్నప్పటికీ కూడా ఈ ఇంత పెద్ద ఎత్తున 60 నిమిషాల పైగా దాదాపు 50% సర్వీసెస్ అందించారనే డెఫిషియన్సీస్ ఉన్న విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది అధ్యక్ష. గోల్డెన్ అవర్ సర్వీసులు ప్రధానంగా చెప్పాలంటే చాలా లోపభూయిష్టంగా ఉన్నాయి. 11 నుంచి 20% గోల్డెన్ అవర్లో చేరిన సందర్భాలు 11 నుంచి 20% మాత్రమే ఉన్నాయన్న విషయం మనకు దీంట్లో గత దీనిలో చూస్తే అర్థమవుతుంది.
అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనకూడదని వైసీపీ తీసుకున్న నిర్ణయాన్ని chandrababu చాకచక్యంగా తమకు అనుకూలంగా మలుచుకున్నారు. chandrababu వేసిన ఎత్తుగడ ఇప్పుడు వైసీపీని ఇరుకున పెట్టింది. ys jagan తీసుకున్న నిర్ణయం చాలా తప్పని ఇప్పుడు స్వయంగా వైసీపీ నేతలే అంగీకరిస్తున్నారు. సభకు వెళ్తే మైక్ ఇచ్చేవారని, ఇప్పుడు సభ బయట మాట్లాడడం తప్ప సభలో మాట్లాడే ఛాన్స్ మిస్ అయిందని బాధపడుతున్నారట. మీడియా ముందు మాట్లాడినా ఆ మాటలు ప్రజల్లోకి పెద్దగా వెళ్లే అవకాశం ఉండదని, అదే సభలో ప్రతిపక్ష పాత్ర పోషించి ఉంటే తప్పకుండా వైసీపీకి కలిసి వచ్చేదని అంటున్నారట. వైసీపీ తీసుకున్న నిర్ణయం ఇప్పుడు chandrababu తనకు అనుకూలంగా మార్చుకున్నారని, ఇది పార్టీకి పెద్ద మైనస్ అని ఆవేదన చెందుతున్నారట. అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనే విషయంలో ys jagan మరోసారి పునరాలోచించుకోవాలని కోరుతున్నారట. సభలో పాల్గొని వైసీపీ వాయిస్ కూడా వినిపించాలని, లేకపోతే ప్రజల ముందు తలెత్తుకోలేమని ఎమ్మెల్యేలు భావిస్తున్నారట. మరి chandrababu రాజకీయం చూసిన ys jagan ఇప్పటికైనా తన నిర్ణయాన్ని మార్చుకుంటారా, లేదంటే అదే పట్టుదలతో సభకు వెళ్లకుండా 5 ఏళ్లు గడిపేస్తారా అనేది వేచి చూడాలి.